Hi hello guys, welcome back to my YouTube channel. So actually నాకైతే అసలు ఈ వీడియో చేయాలి అన్న ఉద్దేశం అసలు ఏ మాత్రం కూడా లేదు. సో చేయాలనుకుంటే ఎప్పుడో చేసేసేదాన్ని. కాకపోతే సరే జనాలు మర్చిపోతున్నారులే, మర్చిపోయారులే, ఇంకా టాపిక్ ఎందుకు మళ్ళా మనం తీసుకురావడం అని చెప్పేసి ఇలాంటి ఇంటెన్షన్తో ఉన్నాను. కాకపోతే రోజు రోజుకి చాలా ఎక్కువైపోతుంది. అదేంటనేది చాలా మందికి తెలుసు కూడా ఇప్పటికి. అదేంటి అంటే సో ఇప్పుడు రీసెంట్ టైమ్స్ లో PINKY నేను వీడియోస్ లో కనిపిస్తున్నాను కదా కనిపిస్తున్నాం కదా సో ఇది నాకు చాలా ఎక్కువైపోతుంది. సో దీని గురించి ఖచ్చితంగా నేను మాట్లాడాలి. ఇప్పుడు మాట్లాడకపోతే అది ఇంకా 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 అలా వస్తూనే ఉంటది వస్తూనే ఉంటది. సో మనం దీనికి ఫుల్ స్టాప్ పెట్టేస్తే మంచిదని చెప్పేసి నేను అనుకున్నాను అనమాట. ఏదో ఒకటి మాట్లాడాలి దీని గురించి అని చెప్పేసి అనుకున్నాను. యాక్చువల్లీ థింగ్ ఏంటి అంటే ఆ మీ అందరికీ తెలిసిందే. సో రీసెంట్ గా PINKY నేను కలిసి వీడియోస్ రీల్స్ కానీ ఇన్స్టాగ్రామ్ లో కానీ యూట్యూబ్ లో కానీ ఎక్కువ కనిపిస్తూ ఉన్నాము. సో చాలా కామెంట్స్ వస్తున్నాయి కిందన. సో చాలా మంది హ్యాపీగా ఫీల్ అయిన వాళ్ళు ఉన్నారు. మా ఇద్దరిని మళ్ళా ఒకే ఫ్రేమ్ లో చూసి ఆ చాలా పాజిటివ్ కామెంట్స్ కూడా వచ్చి ఉన్నవి. అండ్ మెయిన్ థింగ్ ఏంటంటే నేను నెగిటివ్ కామెంట్స్ అసలు పట్టించుకోను. సర్లే లైట్లే, సోషల్ మీడియా అన్నాక నెగిటివిటీ ఉంటుంది, నెగిటివిటీ లేకుండా ఎవ్వరికి ఉండదు అని చెప్పేసి అలానే లైట్ తీసేసుకుంటాను ఎప్పుడు కూడా. కాకపోతే ఈ టాపిక్ గురించి నేను చెప్పకపోయాను అంటే ఇది ఇంకా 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 ఎక్కువైపోతుంది. నేను చాలా కామెంట్స్ లో చూసాను, చాలా సార్లు సర్లే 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 లైట్లే అని చెప్పేసి వదిలేస్తున్నా, కానీ అది ఇంకా ఎక్కువైపోతుండే. సో యాక్చువల్లీ ఏంటి అంటే కామెంట్స్ ఎలా వస్తున్నాయంటే, ఫస్ట్ థింగ్ ఈ వీడియోలో నేను ఎవరిని ఉద్దేశించి అస్సలు మాట్లాడడం లేదు. అండ్ ఇది నాకు PINKYకి ఓన్లీ సంబంధించిందే. నేను వేరే వేరే పర్సన్స్ కానీ వేరే దేన్ని కూడా నేను తీసుకురావట్లేదు. కేవలం మా ఇద్దరి గురించి కామెంట్స్ పెట్టిన వాళ్ళ గురించే మాట్లాడుతున్నాను అంతే, ఇంకేం లేదు. సో కామెంట్స్ ఎలా వస్తున్నాయంటే, ఆ అప్పుడు ఏమైపోయావు నువ్వు అసలు, PINKYకి అంత జరిగింది కదా, PINKY PINKY అంత ప్రాబ్లంలో ఉన్నప్పుడు నువ్వేమైపోయావు, ఇప్పుడు నీకు అలా జరిగిందని చెప్పేసి నువ్వు PINKY దగ్గరకు వచ్చేసావా? సో ఎక్కువగా రిపీట్ అవుతున్న కామెంట్ ఇదే అన్నమాట. సో దీని గురించి నేను ఖచ్చితంగా మాట్లాడాలి. అవును, ఖచ్చితంగా నేను దీన్ని ఎవరిని, ఈ కామెంట్ పెట్టిన వాళ్ళు ఎవరిని నేను తప్పు పట్టడం లేదు. ఎందుకంటే ఖచ్చితంగా ఇలాంటి క్వశ్చన్ అనేది ఖచ్చితంగా రైజ్ అవుతుంది. సో అది PINKY మీద కన్సర్న్ తో కావచ్చు, లేదా నా మీద కొంచెం కోపంతో కూడా మీకు ఇలాంటి కామెంట్స్ అనేవి రైజ్ అవుతాయి. సో దీనికి నేను ఈ రోజు నేను ఆన్సర్ చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే చాలా మంది అంటే నన్ను ఇష్టపడిన వాళ్ళు చాలా మంది, మా ఇద్దరిని ఇష్టపడిన చాలా మంది కామెంట్స్ లో చెప్పారు, అక్క మీరు క్లారిటీ ఇవ్వండి ఈ వీడియో ఈ దీని గురించి మీరు క్లారిటీ ఇచ్చేసారు అంటే సో అది అందరికీ అర్థం అవుతుంది. అర్థం చేసుకున్న వాళ్ళు అర్థం చేసుకుంటారు, లేదంటే లేదు. బట్ మీ నుంచి ఒక క్లారిటీ ఇవ్వండి అని చెప్పేసి చాలా మంది చెప్పారు. సో నేను కూడా అదే చెప్తున్నాను. నేను ఇదంతా చెప్పాక మీకు అర్థం చేసుకోవాలనిపిస్తే అర్థం చేసుకోండి, లేదు మేము అలానే వేరేగానే నెగిటివ్ గానే అర్థం చేసుకుంటామంటే అర్థం చేసుకోండి, నాకు ఎలాంటి ప్రాబ్లం కూడా లేదు. సో నా నుంచి ఒక క్లారిటీ ఇద్దాం అనుకుంటున్నాను అంతే. అది మీరు మంచి వేలో తీసుకుంటే మీరు అర్థం చేసుకుంటే మంచిది, లేదంటే లేదు, అంతే. యాక్చువల్లీ PINKY ఫస్ట్ PINKY నేను ఎలా కలిసాం ఏంటి అంటే, సో PINKY నాది ఆల్మోస్ట్ ఒక ఫైవ్ ఇయర్స్ ఆఫ్ ఫ్రెండ్షిప్ అనుకుంటా. సో ఫైవ్ ఇయర్స్ అలా అయిపోతుండే. అండ్ ఇంకొకటి ఏంటంటే నాకు ఫ్రెండ్స్ అన్నది, ఫ్రెండ్ సర్కిల్ అనేది చాలా తక్కువ. నేను ఎవరితోనే ఎక్కువగా మాట్లాడేది ఉండదు. సో హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే బాయ్, ఇంతవరకు ఉంటాను. ఇప్పుడనే కాదు, సో నా చిన్నప్పటి నుంచి కూడా నా నా మెంటాలిటీ అంతే. నేను ఎవరితో ఎక్కువ క్లోజ్ అవ్వను, నేను ఎవరిని తెచ్చుకోను, దగ్గరికి తెచ్చుకోను. సో అలా నా ఫ్రెండ్ సర్కిల్ చాలా తక్కువ ఉన్నారు. అంటే నాకు ఎవరైతే లోలో ఉంటారో, సో నా దగ్గర అన్ని ఉన్నప్పుడే కాదు, నా దగ్గర లేనప్పుడు కూడా వచ్చిన వాళ్ళని నేను ఫ్రెండ్స్ కింద ట్రీట్ చేస్తాను. అలా నాకు ఉన్న వాళ్ళు చాలా తక్కువ, almost rare, one two persons అంతే, అంతకు మించి ఎవరూ లేరు నా లైఫ్ లోని. సో PINKYకి నాకు ఫైవ్ ఇయర్స్ ఆఫ్ ఫ్రెండ్షిప్పే కానీ, సో నేను స్టడీస్ చేస్తున్న టైంలోనే PINKY Hyderabad లో జాబ్ చేస్తుంది, నేను చదువుకుంటున్న టైంలో. సో PINKY Hyderabad, నేను వైజాగ్. సో మా ఇద్దరి మధ్య ఫోన్ కాల్స్, చాటింగ్స్ ఇదే తప్ప మేము బయట ఎక్కువ తిరిగింది కానీ కలిసింది కానీ చాలా తక్కువ, రేర్ ఎక్కువ తిరిగింది. కానీ అటాచ్మెంట్ అనేది చాలా మంచిగా, బాండింగ్ అనేది మా ఇద్దరికి ఒక సిస్టర్స్ లెక్క అలాంటి బాండింగ్ అనేది మంచిగా క్రియేట్ అయింది అనమాట. సో ఏ రోజు ఫైవ్ ఇయర్స్ లో మా ఇద్దరి మధ్య ఎలాంటి క్లాషెస్ కూడా రాలేదు. ఇన్ కేస్ మీరు అంటున్నట్టే PINKYకి అలాంటి సిచ్యువేషన్ లో నువ్వు లేవు, ఈ రోజు ఏదో సిచ్యువేషన్ నీకు అవ్వగానే నువ్వు PINKY దగ్గరికి పరిగెట్టుకుని వచ్చేసావు అని చెప్పేసి అన్నారు కదా. సో ఎవరైనా సరే PINKYకి అలాంటి సిచ్యువేషన్ లో PINKYతో పాటు నేను లేను అని PINKYకి అనిపిస్తే ఈ రోజు నన్ను PINKY treat చేయదు అసలు. ఈవెన్ నాకు ఎలా ముఖం వస్తది, నేను ఎలా PINKYకి ముఖం చూపించుకుంటాను అసలు? నేను ఇన్ కేస్ PINKYకి అలాంటి విషయంలో నా వరకు నేను ఏమి అసలు మాట్లాడకపోతే PINKYకి నా ఫేస్ నేను ఎలా చూపించుకుంటా? ఈ రోజు PINKY నన్ను ఎలా ఎందుకు ట్రీట్ చేస్తుంది మంచిగా? ఎవరైనా సరే అలాంటి విషయంలో సపోర్ట్ లేరు, తన తన వైపు సైడ్ తీసుకోలేరు అంటే ఎవరైనా సరే యాక్సెప్ట్ చేయరు. నేనైనా సరే వెళ్ళి ముఖం చూపించుకోలేను, ఎందుకంటే నాకంటూ సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటుంది కదా. సో ఇదంతా ఎందుకు మీ మైండ్లోకి రావడం లేదు, నాకు అర్థం అర్థం కావడం లేదు. సో ఈ ఫైవ్ ఇయర్స్ ఫ్రెండ్షిప్ లో మా మధ్య అయితే ఎలాంటి క్లాషెస్ కూడా లేవు. సో చెప్పాను కదా, కలిసింది చాలా తక్కువ. వన్స్ నా స్టడీస్ అయిపోయాక నేను వైజాగ్ లో కొన్ని రోజులు జాబ్ చేశాను, తర్వాత ఇంకా అయిపోయాక హైదరాబాద్ వెళ్ళిపోయాను. సో ఆ వన్ అండ్ హాఫ్ ఇయర్ జర్నీలో PINKYతో నాకు కొంచెం కలవడం, కలిసేది, మీట్ అయ్యేది కొంచెం ఎక్కువ అయ్యిండే. అలా ఇంకా మా మా బాండ్ అనేది స్ట్రాంగ్ గా అయ్యింది. బట్ మెయిన్ థింగ్ ఏంటి అంటే ఈ పింక్ PINKY అనేది నాకు ఫ్రెండ్ ఎలా అయింది, సో వేరే ఆపోజిట్ పర్సన్స్ వల్ల అలా నాకు ఫ్రెండ్స్ అయింది, ఫ్రెండ్ అయింది PINKY. So ఇక్కడ మెయిన్ థింగ్ ఏంటంటే అందరూ బాగున్నారు, అందరూ మంచిగా ఉన్నారు, మధ్యలో ఎర్రదాన్ని నేనే అయిపోయానా నాకు అనిపిస్తుంది ఇప్పుడు. నాకు అర్థం కావడం లేదు అది. ఎందుకంటే అటువైపు ఇటువైపు బాగానే ఉన్నారు. అసలు నేను ఏం చేస్తానో నాకైతే అర్థం కావడం లేదు నిజంగా. ఇప్పుడు ఒక ఒక్కలే ఫ్రెండ్ అయ్యారు అనుకోండి, ఖచ్చితంగా ఆ ఫ్రెండ్ సైడే మనం స్టాండ్ తీసుకోగలుగుతాం. బట్ ఇక్కడ నా సిచ్యువేషన్ ఎలా అంటే, అవతల పర్సన్ ఫ్రెండే, యువతల పర్సన్ ఫ్రెండే, ఇద్దరు క్లోజే. నేను ఎటువైపు స్టాండ్ తీసుకోవాలో నాకు అర్థం కావలేదు నిజంగా, లిటరల్లీ. ఎందుకంటే నా అసలు వాళ్ళ టాపిక్ ఏమైంది, వాళ్ళు అసలు ఎలా జరిగింది, ఏం జరిగింది, నాకు అసలు ఏమి కూడా అసలు నాకు పర్టికులర్ గా క్లియర్ గా నాకు తెలీదు. సో తెలియకుండా నేను ఎటువైపు కూడా స్టాండ్ తీసుకోలేను. ఓకే, తెలిసాక ఎందుకు స్టాండ్ తీసుకోలేదు అనే క్వశ్చన్ కూడా మీకు రైజ్ అవుతుంది, నేను అది కాదని చెప్పడం లేదు. అండ్ ఇంకోటి, నువ్వు అమ్మాయి వైపు ఉండి ఒక అమ్మాయి వైపు స్టాండ్ ఎందుకు తీసుకోలేదు అని చెప్పేసి ఇలాంటి క్వశ్చన్ కూడా రైజ్ అవుతుంది ఖచ్చితంగా. నిజంగా ఒక అమ్మాయిని అయ్యింది ఒక అమ్మాయి ఒక అమ్మాయి వైపు ఖచ్చితంగా స్టాండ్ తీసుకోవాలి. సో మీకు ఒకటి క్లియర్ గా నేను చెప్పేది ఏంటి అంటే, ఏం చేసినా సరే నేను ఇది చేస్తున్నా, నేను మంచి, నేను ఇంత చేసేసాను, ఇంత సపోర్ట్ చేసేసాను పింకీకి, ఆ నేను ఒక మెయిన్ అంటే ఒక బ్యాక్ బోన్ గా తనకి హెల్ప్ అంటే అన్ని విషయాల్లోని మంచిగా కేర్ చేశాను, స్ట్రాంగ్ గా ఉండు అని చెప్పాను. ఇవన్నీ కూడా నేను తెచ్చి నేను సోషల్ మీడియాలో చూపించుకోవాల్సిన అవసరం నాకు లేదు. సో మనల్ని ఎవరైతే నమ్ముతారో, మనం ఎవరిని నమ్ముతామో వాళ్ళిద్దరి మధ్య తెలిస్తే చాలు. ఆ బాండింగ్, ఆ ట్రూనెస్, ఫ్రెండ్షిప్ అనే బాండింగ్ ట్రూనెస్, ఆ సిన్సియారిటీ, ఆ ఇంకా ఏమున్నాయి ఆ పదాలన్నీ యాడ్ చేసుకోండి, ఏమున్నాయో అవన్నీ మా ఇద్దరి మధ్య ఉంటే చాలు. జనాలకు చూపించుకోవాల్సిన అవసరం ఏ మాత్రం కూడా లేదు. అంటే నేను ఇది చేసేసాను, నేను అది చేసేసాను, నేను మంచి అని నేను జనాల మంచి అయిపోవాలని చెప్పేసి ఏ రోజు కూడా నేను అనుకోలేదు. అందుకే నేను పింకీని పింకీకి నేను ఎంత చేశాను, ఏం చేశాను అంటే ఎంత స్ట్రాంగ్ గా తనకి నిలబడ్డాను, ఆ ఒక ఫ్రెండ్ గా ఎంత చేయాలనుకున్నాను, తన లోలో ఉండాల్సిన టైంలో నేను ఏమేం చేశానో అన్ని నాకు తెలుసు. తను సఫర్ అవుతున్న టైంలో నేను ఏం చేశానో అంతా కూడా తనకి తెలుసు, నాకు తెలుసు. మీ అందరికీ తెలియాలంటే సోషల్ మీడియాలో హల్చల్ అవుతున్న టైంలో ఇంకా నేను బయట పెట్టుకొని నేను మంచి అని చూపించుకోవాల్సిన అవసరం నాకు లేదు. మా ఇద్దరికి ఉంది ఆ అండర్స్టాండింగ్, మా ఇద్దరికి ఉంది కాబట్టే నేను తన వైపు స్టాండ్ తీసుకున్నాను కాబట్టి ఈ రోజు తనతో మా ఇద్దరం ఇంత మంచిగా ఉండగలుగుతున్నాము. ఇన్ కేస్ స్టాండ్ తీసుకోకపోతే ఈ రోజు తను నాతో ఎందుకు ఉంటుంది, నేను తనకి ఫేస్ ఎలా చూపించుకోగలుగుతాను అసలు? ఈ క్వశ్చన్స్ అన్ని మీకు ఎందుకు రైజ్ అవ్వలేదు నాకైతే అర్థం కావడం లేదు. సో అందరు చాలా మంది అంటున్నారని కాదు, సో చాలా వరకు వస్తున్న కామెంట్స్, సో నా వైపు నుంచి మీకు క్వశ్చన్ రావడంలో తప్పలేదు. సో నా వైపు నుంచి ఒక క్లారిటీ ఇస్తున్నాను అన్నమాట, అంతే. అండ్ ఇంకొకటి ఏంటంటే, కొంత అసలు లిటరల్లీ ఈ ఇన్సిడెంట్స్ అన్ని జరుగుతున్నప్పుడు నా బర్త్డే గైస్, ఎన్ని కామెంట్స్ తెలుసా లిటరల్లీ కిందన ఆ బర్త్డే రోజు నాకు ఎంత గలీజ్ గలీజ్ కామెంట్స్ వచ్చాయంటే, నాకు అసలు ఎప్పుడు కూడా సోషల్ మీడియాలో గలీజ్ కామెంట్స్ రావు. ఎందుకంటే నేను చేసేది ఏదైనా సరే నీట్ గా ఉంటుంది, నేను వేసుకునే డ్రెస్ అయినా మాట్లాడేది ఏదైనా సరే అన్ని కూడా నీట్ గా ఉంటాయి. నాకు ఏ రోజు కూడా గలీజ్ కామెంట్స్ రావు. అలాంటిది కొన్ని ఇన్సిడెంట్స్ వల్ల నాకు అసలు నీ నా తప్పే లేదు, అసలు నే నేను ఇన్వాల్వ్మెంటే నా ఇన్వాల్వ్మెంటే లేనిది అసలు ఎందుకు నాకు ఆ కామెంట్స్ నేను తీసుకోవాలో నాకైతే అర్థం కావలేదు. ఎన్ని కామెంట్స్, పర్సనల్ మెసేజెస్, కామెంట్స్ లో గలీజ్ గలీజ్ గా గైస్. అయినా సరే నేను ఆ కామెంట్స్ అన్నిటినీ నేను తీసుకున్నాను అంటే అది నేను అక్కడ ఉన్న మనుషులకి ఇస్తున్న వాల్యూ, ఆ పర్సన్స్ కి ఇస్తున్న వాల్యూ, లేదా ఆ బాండింగ్ కి ఇస్తున్న వాల్యూ. సర్లే మన వాళ్ళ గురించే కదా అని చెప్పేసి నేను ఏమి వీడియో తీయలేదు, ఏం తీయలేదు, నా పని సర్లే అని చెప్పేసి నాకు నేను సర్దు చెప్పుకున్నా. ఈ రోజు ఎలా అయిపోయిందంటే గైస్, కొన్ని చెప్పాలంటే నాకే మనుషులు ఇంత ఈజీగా మారిపోతారా అని చెప్పేసి నాకే అనిపిస్తుంది అసలు కొన్ని విషయాలు అయితే. ఆ ఎలా తెలుసు ఎలా మాట్లాడారు ఎలా మాట్లాడుతున్నారంటే, మేము ప్రాబ్లంలో ఉన్న టైంలో తను వచ్చిందా దేవిక, చిన్ను వచ్చిందా ఈ రోజు తన ప్రాబ్లంలో ఉన్న ఉన్న టైంలో మేము రావడానికి, మేము అంత ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నప్పుడు తను ఏమైనా స్టాండ్ తీసుకుందా మేము రావడానికి అని చెప్పేసి ఇలా ఒక సింపుల్ లైన్ తో తేల్చేశారు. నాకు అర్థం కావడం లేదు. స్టాండ్ తీసుకోవడం అంటే ఇలా డప్పు కొట్టుకొని ఆ మంచి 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 డప్పు కొట్టుకొని నాకు అలా రాదు. ఇద్దరు రెండు వైపుల నుంచి ఫ్రెండ్షిప్ ఉన్నప్పుడు నేను ఏం చేయలేను. ఎటు ఎటు రియాలిటీ ఉందో ఎటు ఏది ఉందో అటే నేను మంచిగా మాట్లాడగలుగుతాను, అటే నేను సపోర్ట్ చేయగలుగుతాను. బట్ ఆ టైంలో నేను ఏం మాట్లాడలేదు, ఎవరి వైపు కూడా తీసుకోలేదు. కానీ ఒక అమ్మాయిగా PINKYకి నేను ఎంతవరకు చేయగలగాలో, తన లోలో ఉన్న టైంలో ఎంతవరకు చేయగలగాలో నేను అంతా చేశాను. సో మీరు నమ్మితే నమ్మండి, లేదంటే లేదు. సో చేశాను కాబట్టి ఈ రోజు మా ఫ్రెండ్షిప్ ఇంత స్ట్రాంగ్ గా ఇంకా ఉంది. అండ్ ఇంకొకటి ఏంటంటే, ఆ చెప్పాను కదా బర్త్డే రోజు ఇలా కామెంట్స్ వచ్చాయి అని చెప్పేసి. ఆ రోజు కూడా నేను ఎలా తెలుసా చాలా హర్ట్ అయిపోయాను, చాలా బాధపడ్డాను. అసలు ఆ డే అంతా రూన్ అయిపోయింది ఆ డే అంతా కూడా. అయినా సరే మన వాళ్ళు అని చెప్పేసి నేను ఆలోచిస్తే ఈ రోజు నేను ఎలా అయిపోయింది, నువ్వేం చేసావు అసలు, మాకంత కష్టమైన టైంలో నువ్వు వచ్చావా మధ్యలోకి, నువ్వు ఏమైనా స్టాండ్ తీసుకున్నావా అని చెప్పేసి. నాకు ముందు ఒక మాట వెనకాతల ఒక మాట నాకు మాట్లాడడం రాదు, నాకు నటించడం రాదు. ఫస్ట్ థింగ్ ఏదైనా సరే మెయిన్ నేను చెడ్డ అయిపోయేది ఎక్కడో తెలుసా గైస్, ఏదైనా సరే ఫేస్ టు ఫేస్ చెప్పేస్తాను, ముఖం మీద చెప్పేస్తాను చెప్పేస్తాను. అందుకు నేను చెడ్డ అయిపోతాను. వెనక వెనక దాక్కొని ముందు ఒక మాట వెనకాతల ఒక మాట దాచి చెప్పే మెంటాలిటీ నాది కాదు, అలా నాకు రాదు, యాక్ట్ చేద్దామన్నా నాకు రాదు. అందువల్ల నేను చెడ్డ అయిపోతాను. ప్రాబ్లం ఏం లేదు, నాతో ఎవ్వరున్నా లేకున్నా సరే నాకైతే ప్రాబ్లం ఏం లేదు. నాకు నా నేనేంటో అర్థం చేసుకొని, నా లో టైంలోని నన్ను అర్థం చేసుకొని నేను ఎలా ఉంటాను నేను ఏంటి అని తెలిసి ఉన్న వాళ్ళు నాతో ఉంటే చాలు. ఇంకా బయట వాళ్ళు ఉంటే ఉన్నా ఉండకపోయినా నాకు అసలు ఫరాకే పడదు చెప్పాలి అంటే. ఈవెన్ నేను ఒక్కదాన్నే ఉన్నా సరే నా లైఫ్ నేను లీడ్ చేయగలుగుతాను. నాకు అసలు అలాంటి ప్రాబ్లం ఏం లేదు, నాకు ఆ ధైర్యం ఉంది. మా అమ్మ నాన్న అంత స్ట్రాంగ్ గా నన్ను పెంచారు. వాళ్ళ కష్టాలను చూసి, వాళ్ళు ఎన్నో కష్టాలు పడింది చూసి, చిన్నప్పటి నుంచి వాళ్ళు మా కోసం ఎంతో చేతి చేసింది చూసి నేను పెరిగాను.
నేను నేను నాతో ఎవరున్నా లేకపోయినా నేను బతకగలను, నాకు తెలుసు ఎలా బతకాలి ఎలా ఉండాలి అని చెప్పేసి. సో ఆ ఇలాంటి క్వశ్చన్స్. అండ్ ఇంకొకటి ఏంటంటే ఆ విషయం జరిగాక నువ్వు PINKY దగ్గరికి పరిగెట్టుకొని వచ్చేసావా అని చెప్పారు కదా, లిటరల్లీ దాని దానికి నవ్వొచ్చింది. ఆ PINKY ఉంటే బాగుండు, బట్ నేను తనని కూర్చోబెట్టి తనతో మాట్లాడించి ఇదంతా వద్దు నాకు. తను మాట్లాడాలనుకున్న రోజు తనే తన ఛానల్లోని తను చెప్పింది, నేనే మాట్లాడతాను నా ఛానల్లో ఒక రోజు ఈ టాపిక్ గురించి, ఆ నేనే నాకు అనిపించింది నేను చెప్పాలి, మన వాళ్ళ అందరికీ చెప్పాలి, సో నిన్ను వాళ్ళు వేరేగా ట్రీట్ చేస్తున్నారు బట్ నువ్వేంటో నాకు తెలుసు అని చెప్పేసి PINKY నా దగ్గర చెప్పండి. అదంతా తను చెప్పాల్సిన టైంలో తనే చెప్తుంది తన ఛానల్లోని. అండ్ ఇంకొకటి వచ్చేసి ఏంటంటే PINKY దగ్గరికి నేను ఏదో అయిపోయాక నా రిలేషన్ అలా అయిపోయాక నేను రాలేదు. ఎప్పటి నుంచో ఆల్మోస్ట్ ఆ PINKY PINKY ఇక్కడికి వచ్చేసి ఆల్మోస్ట్ ఒక బెంగళూరు వచ్చి ఎయిట్ మంత్స్ అలా అవుతున్నట్టుంది, ఎయిట్ మంత్స్ అలా అయిపోతుంది. నేను ఎయిట్ మంత్స్ నుంచి PINKYకి చెప్పాను చాలా సార్లు, నేను బెంగళూరు వస్తాను, నేను కలవడానికి, అసలు కలిసి చాలా రోజులు అయింది, చూసుకొని చాలా రోజులు అయింది అని చెప్పేసి అంతా బాగున్న టైంలోనే. బట్ నేను అదంతా మీకు ప్రూఫ్ చూపించాలంటే నేను ఎక్కడి నుంచి తీసుకురావాలి నాకు అర్థం కావడం లేదు. ఎందుకంటే ఆ టైంలో మా ఇద్దరం బయటికి రావాలి అనుకోలేదు అనుకోలేదు యాక్చువల్లీ మెయిన్ థింగ్ ఏంటంటే మా ఇద్దరం కలిసి వీడియోలు చేయాలి, ఆ యూట్యూబ్ లో కనిపించాలి అనుకోలేదు ఫస్ట్. సో అందువల్ల నేను ఎప్పటి నుంచో చెప్పాను PINKY వస్తాను, నేను కలుస్తాను, చూసుకొని టైం చూసుకొని వస్తాను కలుస్తాను అని. ఇలా అయ్యి అయ్యి చాలా సార్లు ఆ అంటే టికెట్ బుకింగ్ వరకు వచ్చి దగ్గర వేరే వర్క్ పడడం వల్ల అలా క్యాన్సిల్ అయిపోయిన రోజులు కూడా చాలా ఉన్నాయి. సో అండ్ ఇంకొక వన్ మోర్ థింగ్, మా రిలేషన్షిప్ ఏమి కాకముందే అంత మంచిగా ఉన్న టైంలోనే నేను PINKY దగ్గరకు వచ్చాను. సో అది మీ ఆ విషయం మీకు తెలీదు. సో నేను ఇంకా అంతకన్నా ముందే వచ్చాను నేను PINKY దగ్గరికి. కానీ జనాలు అసలు నేను వెళ్ళినట్టే తెలీదు. ఈయన అంతా సర్లే అదంతా మాట్లాడాలంటే నాకే ఫన్నీగా ఉంది, ఏదో నేనే ఎవరికి తెలియకుండా వచ్చేసినట్టు అలా ఉంది ఇదంతా కూడా. బట్ వద్దు లైట్, ఇంకా నేను అంతా మాట్లాడాలని అనుకోవడం లేదు. పర్టికులర్ గా ఇదే ఈ టాపిక్ గురించే మాట్లాడదాం అని అనుకున్నాను. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ ఒక్క టాపిక్ మాట్లాడదాం అనుకున్నాను, ఆ పర్సన్ లేకపోతే నువ్వేంటి అసలు అని చెప్పేసి అన్నారు కదా. లిటరల్లీ నేనేంటి అన్నది నాకు తెలుసు, నా స్టామినా ఏంటి అన్నది నాకు తెలుసు, నా స్ట్రెంగ్త్ ఏంటి అన్నది నాకు తెలుసు. అలా అని చెప్పేసి నేను వేరే వాళ్ళని తక్కువ చేయడం లేదు. సో నేను చేయాలి అనుకుంటే ఏదైనా చేయగలుగుతాను. అంటే నేను ఇప్పుడు ఒక సోషల్ మీడియాలోని ఒక మంచిగా స్ట్రాంగ్ గా నేను మంచిగా ఫేమ్ తెచ్చుకోవాలంటే నేను తెచ్చుకోగలుగుతాను. అలా అని చెప్పేసి ఆ పర్సన్ వల్ల నాకు రాలేదని చెప్పడం లేదు, వచ్చింది. కాకపోతే ఇప్పుడు ఇన్స్టాలో కానీ యూట్యూబ్ లో కానీ ఇప్పుడు నేను ఇలా మైక్ పట్టుకొని ఇలా చూసుకుంటూ కెమెరాను ఉండిపోతే మీరు నన్ను సబ్స్క్రైబ్ చేస్తారా? లేదా నా వీడియోస్ చూస్తారా? లేదా ఇన్స్టాలో కూడా సేమ్ అంతే, రీల్ వచ్చినప్పుడు ఇలా ఉండిపోతే మీరు నన్ను చూస్తారా? లేదు కదా. సో నా నా హార్డ్ వర్క్ ఉంది, నేను వర్క్ చేస్తేనే కదా, నేను వర్క్ చేస్తే మీరు ఒక రీల్ చూడగలుగుతున్నారు, లేదా నేను వర్క్ చేసి ఎడిట్ చేసుకుంటేనే ఒక యూట్యూబ్ వీడియో చూడగలుగుతున్నారు మీరు ఈ రోజు. అంటే నా వర్క్ ఉంది, అంటే నేను చేసిన దాన్ని బట్టి కూడా వస్తుంది కదా. సో ఇలాంటి కామెంట్స్ అసలు ఎందుకో నాకైతే అర్థం కావడం లేదు. హార్డ్ వర్క్ లేకుండా ఎవ్వరు పైకి రాలేరు, ఎవరో ఎత్తుకొని తీసుకొని రాలేరు. అండ్ ఇంకొకటి ఏంటంటే నా అంతటి నేను ఏంటి పరిగెట్టుకుంటూ నేను నేను ఫేమ్ అయిపోవాలని చెప్పేసి నేను ఎప్పుడూ రాలేదు. నేను అలా ఇచ్చారు, ఆపోజిట్ పర్సన్ ఫేమ్ ఇచ్చారు, నేను కాదని చెప్పడం లేదు. కాకపోతే నేను కూడా వర్క్ చేసా, నా హార్డ్ వర్క్ కూడా ఉంది. సో ఇది ఒకటి క్లారిటీ ఇద్దాం అనుకున్నాను. ఇంకొకటి వచ్చేసి ఇది PINKY నా గురించి మాట్లాడదాం అనుకున్నాను. ఏంటి ఇంత హ్యాపీగా ఉన్నారు ఇద్దరు, జాలీ జాలీగా రీల్స్ చేసుకుంటున్నారు, ఆ మీరు అంత జరిగింది మీ లైఫ్ లో అంతా మర్చిపోయారా, ఇంత హ్యాపీగా తిరుగుతున్నారు ఏంటి అంటే ఏంటి ఇప్పుడు ఆ మొత్తం అయిపోతే ఇంకా హ్యాపీగా ఉండకూడదా? నాకు అర్థం కావడం లేదు. అంటే ఇప్పుడు బ్రేకప్ అయిపోతే విడిపోతే హ్యాపీగా ఉండకూడదా? ఈ మధ్య గురించి మాట్లాడుతున్నాను నేను, PINKY గురించి నా గురించి. హ్యాపీగా ఉండకూడదా అంటే ఏం ఏం చేయాలి? కూర్చొని మూలను కూర్చొని ఏడ్చుకుంటూ మేము చేయాల్సిన పనుల్ని, మేము జీవి లైఫ్ లో సాధించాల్సిన ఆ మేము పెట్టుకున్న గోల్స్ ని అన్ని వదిలేసి ఏడ్చుకుంటూ కూర్చుంటే మాకు అంత మంచిగా వెళ్ళిపోతుంది. అలా చూస్తే మీరు హ్యాపీగా ఉంటారా ఏంటి? నాకు అర్థం కావడం లేదు. ఇప్పుడు ఇన్స్టాలో రీల్స్ చేస్తున్నాము, యూట్యూబ్ లో వ్లాగ్స్ చేస్తున్నాము అంటే నవ్వుకుంటూ చేస్తున్నాము అంటే అది కేవలం మీ గురించి, మీరు ఎంటర్టైన్ అవ్వాలి అని చెప్పేసి నవ్వుతున్నాం తప్ప మా ఇద్దరం ఎంత బాధపడుతున్నాం అన్నది మా ఇద్దరికే తెలుసు. ఎందుకంటే మా ఇద్దరం ఉదయం నుంచి తెల్లవారులేస్తే మా ఇద్దరు ముఖాలు మేము చూసుకుంటాం, నైట్ పడుకుంటాం మా ఇద్దరు ముఖాలు మేము చూసుకుంటాం. ఆ రోజంతా ఎంత సఫర్ అవుతున్నాము అన్నది మా ఇద్దరికే తెలుసు. అదంతా సోషల్ మీడియాలో చూపించుకోలేం కదా. ఒక నైట్ పడుకునేటప్పుడు నిద్ర రాలేని రోజులు ఇప్పటికీ ఎన్నో ఉన్నాయి, ఎన్నో ఆలోచనలు మైండ్ లో. అది మీకు కూడా తెలుసు, ఆడపిల్లలు అయ్యి ఉంటే ఇంకా బాగా తెలుస్తుంది. ఎందుకంటే చాలా మంది ఆడపిల్లల మెసేజ్ అలాంటి కామెంట్స్ పెట్టున్నారు కొంతమంది. సో అందుకే చెప్తున్నాను. అంటే ఒక ఆడపిల్ల బాధ ఇంకొక ఆడపిల్లకి తెలుస్తుంది అంటారు కదా, మరి ఎందుకు తెలియడం లేదు కామెంట్ పెట్టిన వాళ్ళకి? నాకైతే అర్థం కావడం లేదు. ఇన్ని ఇన్సిడెంట్స్ దాటి వచ్చాము, ఆ PINKY అయినా నేనైనా సరే. ఆ ఇన్సిడెంట్స్ దాటి వచ్చినప్పుడు మాకు అసలు ఎంత ఉంటది తెలుసు సోషల్ మీడియాలో. సోషల్ మీడియా పక్కన పెట్టండి, నెక్స్ట్ మా లైఫ్. కానీ అన్ని టెన్షన్స్ కూడా మేము సైడ్కి ఉన్నా సరే మేము బయటకు చూపించకుండా నవ్వుకుంటూ రీల్స్ వ్లాగ్స్ చేస్తున్నాము అంటే అది మా ఇద్దరికి మా ఇద్దరం హ్యాపీగా ఉంచుకోవడానికి, తన పెయిన్ నేను తగ్గించడం కోసం, నా పెయిన్ తను తగ్గించుకోవడం కోసం, at the end of the day ఇద్దరు హ్యాపీగా ఉండడం కోసం ఇద్దరు ఫైట్ చేస్తున్నాము. దాని గురించి ఎందుకు నాకు అర్థం కావడం లేదు. హ్యాపీగా ఉండకూడదా ఏంటి అసలు? అక్కడితో ఎండ్ చేసేయాలా? ఇంకా ఇంకా లైఫ్ లేదా?
అసలు లిటరల్లీ ఎన్ని నైట్స్ పడుకోలేని నైట్స్ ఉన్నాయి తెలుసా? ఇద్దరం ఎంత సఫర్ అవుతాం తెలుసా? నిద్ర రాదు, ఏడ్చుకున్న రోజులు ఎన్నో ఉన్నాయి మా ఇద్దరివి. కానీ అన్ని దాటి నిలబడుతున్నాము అంటే కేవలం మా ఫ్యామిలీస్ కోసమే. ఎందుకంటే మా అమ్మ మా అమ్మ నాన్న అయినా PINKY వాళ్ళ అమ్మ నాన్న అయినా కనిపించింది ఎందుకు మమ్మల్ని అలా ఏడ్చుకుంటూ చూసుకొని ఉండడానికా? ఏ పేరెంట్స్ కూడా వాళ్ళ పిల్లలు ఏడ్చుకుంటూ వాళ్ళ జీవితం గడుపుతారంటే ఏ పేరెంట్స్ ఆనందంగా ఉండరు. వాళ్ళ కోసమైనా, కనీసం వాళ్ళ కోసమైనా సరే మేము స్ట్రాంగ్ గా ఉండాలి, వేరే తప్పు డిసిజన్స్ ఏం తీసుకోకూడదు. అంటే లైఫ్ అలా అయ్యాక ఎంతో మంది ఎన్నో వైపులు వెళ్తాయి, సూసైడ్ అది ఇది అని చెప్పి ఏదేదో మతి ఎటు పోతుందో తెలీదు. కానీ అవన్నీ దాటుకొని మా పేరెంట్స్ కోసమే కేవలం మేము నిల్చున్నాం ఈ రోజు. వీలైతే సపోర్ట్ చేయండి, నచ్చితే సపోర్ట్ చేయండి, లేదంటే సైలెంట్ గా ఉండిపోండి అంతే. లేదా నెగిటివ్ కామెంట్స్ పెట్టాలనుకున్న వాళ్ళని మనం ఆపలేం, ఎంత చెప్పినా వాళ్ళకి మైండ్కి ఎక్కలేని వాళ్ళు కొంతమంది ఉంటారు, పెట్టుకోండి, ప్రాబ్లమే లేదు. నేను ఇది కేవలం మా ఇద్దరు గురించి క్లారిటీ కోసం. నెగిటివ్ కామెంట్స్ అసలు నేను ఎన్నో వస్తాయి, నా అసలు పట్టించే పట్టించుకోము, మా ఇద్దరం అసలు పట్టి దేకం కూడా దేకం, మేమైతే డిలీట్ చేసేస్తాం, నచ్చితే చూసి నవ్వుకుంటాం అంతే. మా ఇద్దరికి మా ఇద్దరం హ్యాపీగా ఉండడం ఉండడం కోసం ఎన్నో చేస్తున్నాం. అలా అని చెప్పేసి జీవితంలో జరిగిందంతా మర్చిపోతాము అంటే అది భ్రమ అంతే. అది లైఫ్ మనం బతుకున్నంత వరకు మనం వెంటాడుతున్న మెమరీస్ మనం గుచ్చి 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 నరకం చూపిస్తూనే ఉంటాయి. కానీ దాన్ని కూడా దాటుకొని ముందుకెళ్ళాలని చెప్పేసి ఇద్దరం ఎంతో ఫైట్ చేస్తున్నాం. ఇద్దరికిద్దరం మేము స్టాండ్ తీసుకున్నాము. కాకపోతే అది సోషల్ మీడియాలో చూపించుకోవాలి అనుకోలేదు. ఫస్ట్ థింగ్ నేను చూపించాలని అనుకోలేదు, నేను జనాలకి చెప్పుకోవాలి నేను మంచి అని అనుకోలేదు, నాకు నటించడం రాదు ఫస్ట్ థింగ్. నేను నేను నా అవసరం ఎవరికైతే ఉందో ఆ టైంలో వాళ్ళకి నేను చేయాల్సిందంతా చేశాను. అందుకే ఈ రోజు మా ఇద్దరం ఎంత ఎంత బాండింగ్ క్రియేట్ అయింది అంటే ఈ రోజు. సరే, నాకు ఒక డౌట్, ఇప్పుడు PINKYకి దగ్గరకు నేను వచ్చాను కదా, PINKYకి ఒక ఫ్యామిలీ ఉంది కదా, నేను గాని PINKY వైపు స్టాండ్ తీసుకోకుండా PINKY లోలో ఉన్నప్పుడు తనకి నేను ఏం చెప్పకుండా ఉన్నట్టయితే ఈ రోజు వాళ్ళ పేరెంట్స్ నన్ను ఎందుకు యాక్సెప్ట్ చేస్తారు PINKYతో ఉండడానికి? లాజికే కదా గైస్. ఏం మాట్లాడాలో నాకు అర్థం కావడం లేదు. ఓకే, it's okay. మమ్మల్ని సపోర్ట్ చేస్తున్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు, thank you. First of all వాళ్ళందరికీ కూడా చాలా thanks. అసలు లిటరలీ ఫస్ట్ PINKY video నా వీడియో పోస్ట్ చేసినప్పుడు ఫ్రెండ్షిప్ డే రోజు ఆ కామెంట్ చూస్తే మా ఇద్దరం ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యాం తెలుసా? చాలా అంటే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఇంత లవ్ చేస్తారా అసలు మన ఇద్దరు బాండింగ్ ఇంత లవ్ చేస్తారా అని చెప్పేసి చాలా హ్యాపీ అనిపించింది. ఇప్పుడు మేము లోలో చాలా బాధపడుతూ ఉంటాము, మీరు అలాంటి పాజిటివ్ కామెంట్స్ పెడితే మాకు అవి చూస్తే లిటరల్లీ ఆ మా కోసం ఉన్నారు, ఇంకా సపోర్ట్ అవి చూసి మా మనసు హ్యాపీగా ఫీల్ అవుతుంది. జీవితంలో ఎలానో ఆనందాలు లేవు, ఇంకా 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 తొక్కేస్తే ఏమొస్తుంది గైస్, నాకైతే అర్థం కావడం లేదు. ఏమో గైస్, ఇంకా మాట్లాడుతుంటే ఇంకా ఇంకా బాధపడతామేమో, బాధపడుతూ ఏం వస్తుందో తెలియదు, ఏం చెప్పుకుంటామో తెలియదు. ఎన్నో విషయాలు బయటకు చెప్పుకోలేని ఉన్నాయి. ఈవెన్ కొన్నిసార్లు మీకు తెలీదు, పింకీకి నేను షే బాధపడుతున్న సిచ్యువేషన్ షేర్ చేయలేనిది కూడా ఉంది. ఎందుకు తెలుసా, నేను బాధపడుతున్న సిచ్యువేషన్ ని తనకి చెప్తే తన విషయాలు ఆలోచించి తన ఎక్కడ బాధపడుతుందో అని చెప్పేసి నాలో నేనే చాలా బాధపడిన రోజులు ఉన్నాయి ఈ కొన్ని డేస్ లోని. ఎందుకంటే తను ఎక్కడ అవన్నీ ఆలోచించి మళ్ళీ తన ఫ్లాష్ బ్యాక్ అంతా ఆలోచించి తను ఎక్కడ బాధపడుతుందో అని చెప్పేసి. సో వదిలేయండి గైస్, మా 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 వాటికి మేము ఏదో చేస్తున్నాము, ఏదో హ్యాపీగా ఉండాలి, అన్ని అన్ని దాటుకొని హ్యాపీగా ఉండాలని చెప్పేసి అనుకుంటున్నాం అంతే, అంతకు మించి ఇంకా ఏం లేదు. వదిలేండి, అంతా అయిపోయింది. సో ఏది ఏ కామెంట్స్ అసలు ఫస్ట్ థింగ్ ఏంటంటే అసలు నేను ఇలాంటి టాపిక్స్ గురించి అసలు ఇంకా ఛానల్లో పోస్ట్ చేయాలనే అనుకోలేదు. ఇంకా అదే ఇంక వద్దు, ఈ సోదంతా వద్దు, ఇంకా ఎంతని పీడిస్తారా బాబు అని అనిపిస్తుంది. అంటే ఎందుకు ఇంకా అని చెప్పేసి ఇదే లాక్కొని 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 నాకు నచ్చవు ఇదే టాపిక్ ని పెట్టుకొని మళ్ళా పది వీడియోలు, ఇది అంతా ఎందుకు గైస్, ఎందుకు చెప్పండి. ఒక వీడియో తీసా అయిపోయింది, అంతా అయిపోయింది. ఇంకా నేను ఇంకా టాపిక్ గురించి మాట్లాడాలని మీకు ఒక క్లారిటీ వచ్చేసింది, అందరికీ ఒక క్లారిటీ వచ్చేసింది. సో దీనికి కూడా ఈ చిన్న టాపిక్ లో కూడా మీకు ఒక క్లారిటీ వచ్చేస్తే ఇంకా అయిపోయింది. ఇంకా మీ గురించి మీకు చెప్పాల్సిన విషయాలు అంటే క్లారిటీ ఇవ్వాల్సింది ఏం లేదు. ఇంకా చాలా వ్లాగ్స్ ఉన్నాయి, చాలా ప్లాన్ చేస్తున్నా, మంచి మంచి వ్లాగ్స్ వస్తాయి, ఇంకా ఎంటర్టైన్ చేయడానికి ట్రై చేస్తాను. అండ్ PINKY నేను కలిసి కూడా కనిపించేది, ఇంకా ఫ్రెండ్స్ ఫ్యామిలీస్ అందరినీ కూడా ఇంట్రడ్యూస్ చేస్తాను. ఇలాంటి మంచి మంచి వ్లాగ్స్ వస్తాయి. ఇంక ఇదంతా వద్దు మనకి, అంతా సైడ్కి పెట్టేసాము, ఇంకొద్దు అదంతా డిస్కస్ చేసుకుంటా మనకి ఏం రాదు, అయిపోయింది. అసలు లైఫ్ లో ఏం జరగకూడదు అనుకున్నామో అవన్నీ జరిగిపోయాయి. ఇంకా అది ఇదంతే, డెస్టినీ అక్కడ రాసి పెట్టి ఉంది, అలానే అయిపోయింది. ఏమో ఏదో మంచి జరగాలనుకుని ఉందేమో అంతే. దానికోసం ఎలా తెలుసా, ఇప్పుడు మా ఇద్దరు మైండ్ లో కొన్నిటి కోసమే మేము ఫైట్ చేస్తున్నాం. ఒక పీస్ ఆఫ్ మైండ్ కావాలి మాకు ఫస్ట్ థింగ్. ఇంకొకటి ఏంటంటే కష్టపడాలి, సంపాదించాలి, వేరే వేరే చెడు మార్గాలు ఏమొద్దు. మీ మా అంతటి మేము కష్టపడాలి, మా కష్టార్జితంతో మేము పైకి రావాలి అంతే. మేము ఇప్పుడనే కాదు గైస్, ఎప్పుడు కూడా ఎవరి కష్టం తినలేదు, మాకు అలాంటి బుద్ధి కూడా లేదు, మేము అలాంటి అమ్మాయిలం కూడా కాదు. మా అమ్మ మా అమ్మ నాన్నైనా వాళ్ళ అమ్మ నాన్నైనా మంచిగా పెంచారు. వేరే కష్ట వేరే వాళ్ళ కష్టార్జితం తినే అంత మైండ్ సెట్ లేదు. అంత ఆలోచనలు చేస్తే మేము అసలు ఫస్ట్ అసలు మాకున్న దానికి మేము ఎక్కడో చూసుకోవాలి, ఎవరినో చూసుకోవాలి, బాగా సంపాదించిన వాడిని, బాగా డబ్బు ఉన్నోళ్ళని, బ్యాక్గ్రౌండ్ బాగా ఉన్న వాళ్ళని చూసుకోవాలి. అలాంటి మెంటాలిటీ మాకు లేదు, రాదు, ఉండదు కూడా ఇంకెప్పటికీ. సో వదిలేయండి, ఇంకా ఇదే మాట్లాడదాం అనుకున్నాను, ఇంతకు మించి ఏం లేదు. సో ఇంకేమైనా మర్చిపోయినా అని ఆలోచిస్తున్నాను. కామెంట్స్ కామెంట్స్ అండ్ అవును, ఇంకా ఇలాంటివన్నీ వస్తాయిలేండి. నేను క్లారిటీ ఇవ్వకపోతే ఇలాంటి కామెంట్స్ వస్తాయి. అందుకే చెప్తున్నాను, నేను ఎప్పుడు ఎవరిని మోసం చేయలేదు. చెప్తున్నాను కదా, నా స్టాండ్ నేను ఒకవైపు తీసుకోవాలి, ఒకరికి అవసరం ఉంది, నా అనుకున్న వాళ్ళకి అవసరం ఉంది అంటే అది ఎలాంటి సిచ్యువేషన్ అయినా సరే నేను నేను నుంచున్నా. బట్ అది నేను బయట పెట్టుకోలేదు, పెట్టుకోవాలని అనుకోవడం లేదు, చూపించుకోవాలని అనుకోవడం లేదు, అంతే. ఇదే మీకు చెప్పాలని అనుకుంటున్నాను. ఎందుకంటే ఎవరి కోసం అయితే నేను ఆగానో, ఎవరి కోసం అయితే అంతా చేశానో, ఆ అదే ఆ ఆపోజిట్ అంటే ఇద్దరు ఉన్నారు కదా ఇక్కడ, ఇద్దరు ఫ్రెండ్స్ కదా. సో ఎవరు ఏం చేయకూడదు, నన్ను ఎంత బ్యాడ్ గా కామెంట్స్ లో చేస్తున్నా, ఏం చేస్తున్నా, ఎంత బ్యాడ్ బ్యాడ్ గా మాట్లాడుతున్నా, ఏం మాట్లాడకూడదు అని అనుకున్నాను. కానీ అదే అనుకున్నాను, ఇప్పటికీ అనుకుంటున్నాను కాబట్టి నేను ఏం మాట్లాడట్లేదు దాని గురించి ఏది కూడా అనుకున్నాను. కాకపోతే లాస్ట్ కి ఎలా అంటే, వాళ్ళు వచ్చారా, స్టాండ్ తీసుకుందా చిన్ను, అలా మాట్లాడారంట. చిన్ను స్టాండ్ తీసుకుందా, ఏం చేసిండే, తప్పే లేని దాన్ని మొత్తం అంతా మాటలు అనిపించుకున్నాను కదా, ఇంకా అంతకన్నా ఏం చేయాలి నేను, నాకు అర్థం కావడం లేదు. లైట్ గైస్, ఇంకా వదిలేయండి. సో మీకు ఒక క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. ఇంకా క్లారిటీ కావాలి అంటే వస్తుంది కొన్ని రోజుల్లో. PINKY కూడా క్లారిటీ ఇద్దాం అనుకుంటుంది. సో తన మాటల్లో మీరు వినండి. సో నా మాటల్లో మీకు నమ్మాలి అనిపించకపోతే నేనేం PINKY పక్కన కూర్చొని నేనేం ఉండను. తను మాట్లాడాలనుకుంటుంది, ఎప్పుడు మాట్లాడాలనుకుంటుందో, ఎప్పుడు మాట్లాడాలనిపిస్తే ఆ రోజు తను తీసి తన ఛానల్లో పోస్ట్ చేస్తుంది. తన మాటలు నమ్ముతారు కదా, పోనీ నేను చెప్పింది మీకు నమ్మాలనిపించకపోతే. సో అంతే గైస్, సో అంతకు మించి ఏం లేదు. ఇంకా ఇంకా మంచి మంచి వ్లాగ్స్ వస్తాయి ఛానల్లోని. సో అప్పటి వరకు రెడీగా ఉండండి. సో మీకు వ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మెయిన్ గా మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఫాస్ట్ గా సబ్స్క్రైబ్ చేసేసుకోండి guys. Bye bye, love you all. And ఈ రోజు గుడికి వెళ్ళి వచ్చాను, ఒక పీస్ ఆఫ్ మైండ్ కావాలి అని చెప్పేసి, అందుకే శారీలో ఉన్నాను అనమాట. సో పీస్ ఆఫ్ మైండ్ కావాలి అని చెప్పేసి దేవుడు అది నాకు పీస్ ఆఫ్ మైండ్ మనం మనకి మనమే క్రియేట్ చేసుకోవాలి గైస్. కాకపోతే ఆ దేవుని మనం ప్రార్థిస్తాం అంతే. ఆ మనకు మనం క్రియేట్ చేసుకోవాలి ఆ పీస్ ఆఫ్ మైండ్ ని. ఆ మార్గంలోనే ఉన్నాం ఇప్పుడు PINKY నేను కూడా. PINKY లేదు ఇక్కడ, పక్కన చూపించి చూపించి అలవాటు అయిపోయింది. సో ఆ మార్గంలోనే మా ఇద్దరం ఉన్నాం అన్నమాట. Let's hope future లో మంచిగా ఉంటుంది అని చెప్పేసి అని ఒక హోప్ తో ఈ లైఫ్ లీడ్ చేస్తున్నాం అన్నమాట. సో మంచిగా సపోర్ట్ చేయండి, లేదంటే సైలెంట్ గా ఉండిపోయింది అంతే గైస్. సో అంటే bye bye guys.